Welcome to ANEWS. గత 20 ఏళ్ల నుంచి మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు చేసింది ఏమీ లేక ఇప్పటికీ తానే ఎమ్మెల్యే లాగా ఊహించుకుంటున్నాడని Naspur municipal floor leader Surmila Venu ఆగ్రహం వ్యక్తం చేశారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ గత 20 ఏళ్ల నుంచి అవినీతి అక్రమాలకు పాల్పడుతూ కమిషన్కు కకృతి పడ్డ మాజీ ఎమ్మెల్యే నడిపెల్లి దివాకర్ రావు ఇప్పటికైనా తాను ఎమ్మెల్యేగా మూడో స్థానానికి పడిపోయిన సంగతి మర్చిపోవద్దని చెప్పి హితవు పలికారు. 20 ఏళ్లలో దివాకర్ రావు చేసిన అవినీతి అక్రమాలు, కమిషన్ల దందా ఇప్పటికైనా ముగిసిందని, ఈ నియోజకవర్గం రాబోయే రోజుల్లో అభివృద్ధి పదంలో నడుస్తుందని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు ప్రజలకు ఇచ్చిన హామీలను 5 ఏళ్లలో వారు నెరవేరుస్తారని చెప్పి తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే మాజీ ఎమ్మెల్యే దివాకర్ రావు గారు చేసిన వ్యాఖ్యల మీద ఈరోజు ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి అతను తను ఏర్పాటు చేసిన సమావేశంలో అభివృద్ధి పనులు ఆగిపోయినాయని చెప్పేసి తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం జరిగింది. ఆయనకు అర్థం అవ్వట్లేదు, ఆగిన అభివృద్ధి పనులు కాదు, తన ఇంటికి రావాల్సిన కమిషన్లు ఆగిపోయింది. మేము గతంలో చెప్పినాం, నువ్వు చేసేటి అన్ని కమిషన్ల మీద నువ్వు పని చేస్తావు, కమిషన్ల మీదనే నీ ఇల్లు గడుస్తుంది అని చెప్పి గతంలో అనేక సార్లు మేము చెప్పినాం. ఇవాళ నీ ఇంటికి రావాల్సిన కమిషన్లు ఆగిపోయినాయి కాబట్టి అభివృద్ధి పనులు ఆగిపోయినాయని నువ్వు భ్రమపడుతున్నావు. ఇవాళ మా నస్పూర్ మున్సిపాలిటీకి రా, ఎక్కడ ఏ పని ఆగిందో చూపెట్టు. అన్ని పనులు బాధ్యతగా సిన్సియర్గా మా ప్రేమ్ సాగర్ రావు గారు అన్నీ కూడా తన మీద వేసుకొని అన్ని పనులు కూడా ఒక పని మొదలు పెడితే ఎక్కడ కూడా ఎండవద్దని ఒక ముఖ్య ఉద్దేశంతో అన్నీ పూర్తి సమీక్షించిన తర్వాతనే ఆ పనుల్లోకి వెళ్ళి అక్కడ పని చేస్తున్నాం అంతే తప్ప నువ్వన్నట్టు పనులు ఆగిపోయినాయి, కాంగ్రెస్ వాళ్ళు అభివృద్ధి పనులకు అడ్డుకుంటున్నారు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఆ మాట సరైంది కాదు. ఇవాళ ఏదైతే నస్పూర్ మున్సిపాలిటీలో ఇప్పటికి 4 సంవత్సరాలు అయింది, ఖచ్చితంగా రానున్న రోజుల్లో నస్పూర్ మున్సిపాలిటీలో ఎన్ని అవినీతి అక్రమాలు జరిగినో లెక్కలతో సహా నీ ముందట పెడతాం. అందులో నీకెంత వాటా వచ్చింది, నీ కొడుకు ఎంత వాటా తీసుకున్నాడు, నీ కింద ఉన్న నాయకులు ఎంత డబ్బులు తీసుకున్నారు అనేది మేము అన్నీ కూడా లెక్కలతో పెడతాం. చిన్న ఉదాహరణ, నీ సొంత ముఖ్యమంత్రి, మీ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఇదే నస్పూర్ మున్సిపాలిటీకి మీ ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఒక ప్రైవేట్ వెంచర్కు దారిచ్చి అందులో కనీసం 30 నుంచి 40 లక్షల రూపాయలు లంచం కింద తీసుకున్నావు నువ్వు, నీ నాయకులు అందరు కలిసి. ఖచ్చితంగా ఈ లెక్కలు, ఈ ఆధారాలు అన్నీ కూడా మా దగ్గర ఉన్నాయి. ఇంకోసారి మా నాయకుడిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఈ లెక్కలన్నీ కూడా ప్రజల ముందర పెట్టాల్సి వస్తుంది. నిన్ను మంచిర్యాలలో తిరగకుండా చేస్తాం మేమైతే. ఎందుకంటే ఒక పని నడుస్తుంది, అన్ని పనులు కూడా అవుతాయి. కాకపోతే ఎమ్మెల్యే గారు గెలిచి కనీసం 60 రోజులు కూడా పూర్తి కాలేదు. నీకు ఇప్పటికిప్పుడే అన్ని పనులు కావాలంటే ఎక్కడ కూడా నువ్వు 20 సంవత్సరాలు చేసినావు కదా, అసలు మాకు పని లేకుండా చేయాలి. నువ్వు నిజంగా 20 సంవత్సరాలు గెలిచి నువ్వు నిజంగా 20 సంవత్సరాలు ప్రజల్లో ఉన్నావు అయితే ఇవాళ గెలిచిన మా ఎమ్మెల్యే గారికి అసలు పనే ఉండద్దు. మరి నువ్వు ఎందుకు పని చేయలేకపోయినావు? నీ సాధగానితనం వల్లనే నీకు పని చేయలేకపోయినావు. నీ గవర్నమెంట్ ఉన్నా కూడా నీకు సరైన ఫండ్ రాలేదు. ఇవాళ మా ఎమ్మెల్యే గారు అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వంతో కొట్లాడి మాట్లాడి అనేక ఫండ్ల రూపంలో తీసుకొస్తుండడు, కోట్లాది రూపాయలను మంచిర్యాలకు తీసుకొస్తుండు.
మేము నిజంగా మా ఎమ్మెల్యే గారి మీద మాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉన్నది. నువ్వు 20 సంవత్సరాలు చేయలేనటువంటి పాలనను ఖచ్చితంగా నీకు ఈ 5 సంవత్సరాలు చూపించుతాం. అలా కనుక చూపించినట్లయితే మేము నెక్స్ట్ ఎలక్షన్లో మేము పాల్గొన్నాం. మా ఎమ్మెల్యే గారు ఇదివరకే చెప్పిండు, 5 సంవత్సరాల్లో ఈ మంచిర్యాలను అభివృద్ధి చేస్తా, చేయకుంటే నేను ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయ అని చెప్పేసి మొన్న జరిగినటువంటి ఎలక్షన్లోనే చెప్పిండు. ఖచ్చితంగా మేము ఆ మాట మీద నిలబడుతున్నాం, ఆ మాట మీదనే పనిచేస్తున్నాం. చిన్న ఉదాహరణ, మొన్న ఎమ్మెల్యే గారు వచ్చినప్పుడు ఒక విద్యాశాఖ వారితో సమీక్ష నిర్వహించిండు. ఆ సమీక్షలో నీ అప్పుడు ఉన్నటువంటి విద్యా అధికారులే, ఆ అధికారులు ఒక రిపోర్ట్ ఇచ్చారు. నీ దగ్గర రిపోర్ట్ లేకపోతే మా ఆఫీస్ నుంచి నీకు ఒక రిపోర్ట్ పంపిస్తాం. కనీసం పిల్లలు కూర్చోనికి అక్కడ కుర్చీలు లేవు, బెంచీలు లేవు, తాగనికి నీరు లేదు, పిల్లలు పోదామంటే బాత్రూమ్ లేదు. అంటే నీ పరిపాలన, నువ్వు చేసినటువంటి పరిపాలన ఆ విధంగా ఉన్నది. కాబట్టి మాజీ అయ్యారు మీరు ఇంటికే పరిమితమయ్యారు. ఇక నీ కమిషన్లు వస్తాయని అయితే మర్చిపోరు, ఆ పద్ధతి నుంచి బయటికి రండి. ఇక కమిషన్లు వస్తాయని అనుకుంటారు కావచ్చు, ఏ కమిషన్లు కూడా రావు. కమిషన్ల మీద దందా చేయాల్సిన అవసరం మాకు లేదు. ఖచ్చితంగా రానున్న రోజుల్లో నిస్వార్థంగా నిజాయితీగా పరిపాలన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇవాళ సార్ కూడా ఒకటే ఎమ్మెల్యే గారు కూడా ఒకటే పని మొదలు పెట్టుకున్నారు. ఖచ్చితంగా ఈ రానున్న వేసవి కాలంలో ట్యాంకర్ ద్వారా ఎవరికి కూడా నీరు అందద్దు, ఖచ్చితంగా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీరు అందాలని ఒక లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఖచ్చితంగా ఆ లక్ష్యాన్ని మేము చూస్తాం. ఒకవేళ ట్యాంకర్ కనుక నడిచినట్లయితే మేము నిజంగా ఓడిపోయినామని ఒప్పుకుంటాం. ఖచ్చితంగా త్రాగునీటికి సంబంధించినటువంటి పని అన్ని వార్డులలో, అన్ని మండలాల్లో పని సజావుగా జరుగుతుంది. నువ్వు అనవసరంగా మాట్లాడి నీ విలువను తగ్గించుకోకు. ఇప్పటికే ఓడిపోయినందుకు నీ విలువ పోయింది, ఇక ఇంకా కూడా నీ విలువను తగ్గించుకోకు. నువ్వు రిటైర్డ్ అయినావు కాబట్టి రిటైర్డ్ అయ్యి సపరేట్ ఇంట్లో కూర్చో. ఇంతకుముందు మా ఉప్పలయ్య సార్ అన్నట్టు ఏమన్నా మంచి సలహాలు ఉంటే ఇక్కడ ఏదైనా అభివృద్ధి చేసే విషయంలో నీ సలహాలు మంచి సలహాలు ఉంటే చెప్పు, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మాత్రం ఊకోదులే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.